తెలుగు రాష్ట్రాల్లో ఉచిత మెగా వైద్య శిబిరాలతో దూసుకుపోతుంది బిగ్ టీవీ. పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తుంది. నిర్మల్ జిల్లా నర్సాపూర్ మండలం చాక్పల్లి గ్రామంలో నిర్వహించిన మెడికల్ క్యాంపుకు విశేష స్పందన వచ్చింది. దేవేందర్ రెడ్డి సూపర్ మల్టీ స్పెషాలిస్ట్ సహకారంతో ₹1,00,000 ఉచిత మందులు పంపిణీ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయిలో అందిస్తారు.
ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మెగా మెడికల్ క్యాంపుకు భారీ స్పందన వస్తుంది. ఈరోజు నిర్మల్ జిల్లా నర్సాపూర్ మండలం చాక్పల్లి గ్రామంలో బిగ్ టీవీతో పాటు అదేవిధంగా దేవేందర్ రెడ్డి సూపర్ మల్టీ స్పెషలిస్ట్ ఆధ్వర్యంలో వారి సహాయ సహకారంతో ఈరోజు చాలా పెద్ద ఎత్తున కూడా మెగా క్యాంపుకు మంచి స్పందన కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సో చూస్తున్నాం, ఈ ప్రస్తుతం మనం మెగా క్యాంపు దగ్గర ఉన్నాం. చాలామంది పేషెంట్లు కూడా ఉదయం నుంచి వచ్చి ఇక్కడికి చేరుకున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. మెగా క్యాంప్కు మంచి స్పందన వస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. Devender Reddy super multi specialist ఆధ్వర్యంలో ఈరోజు వైద్యంతో పాటు ఉచిత మందులను కూడా పంపిణీ చేస్తున్నారు. సో మనతో అందుబాటులో దేవేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు బిగ్ టీవీ ఆధ్వర్యంలో అదేవిధంగా Devender Reddy super multi specialist ఆధ్వర్యంలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తున్నారు సార్, ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
యాక్చువల్గా మనకి ఇప్పుడు వచ్చినటువంటి సీజన్స్ ఈ కాలంలో చాలామంది జ్వరాలతో ఇబ్బంది పడుతున్నారు. అటువంటి టైంలో బిగ్ టీవీ ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకొని పేద ప్రజలకు మెడికల్ క్యాంప్ పెట్టి వాళ్ళ యొక్క ఉచిత వైద్యము, ఉచిత మందులు, ఉచిత ల్యాబ్ అనే ఒక నినాదం తీసుకొని ఏదైతే క్యాంప్స్ పెడుతున్నారో దాంట్లో భాగంగా ఈరోజు మా hospital Devender Reddy super speciality ఆధ్వర్యంలో బిగ్ టీవీ సహకారంతో మనం ఒక మారుమూలటువంటి గ్రామాన్ని చాక్పల్లి అనే నర్సాపూర్ మండలంలో విలేజ్ ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ ఉదయం నుంచి మనం రావడం, ఈ స్పందన అంటే వాళ్ళకి ఆరోగ్యపరంగా ఏమిటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళకి ఇక్కడ చికిత్సలు చేసి వివిధ రకాలైన వైద్యులను పిలిపించి మీ బిగ్ టీవీ ఆధ్వర్యంలో మనం ఉచిత మందులు, ఉచిత టెస్టులు చేస్తూ వాళ్ళందరి యొక్క ఆరోగ్యాలని గమనిస్తూ ఏదైనా ప్రాబ్లమ్స్, క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళని హయ్యర్ సెంటర్కి పంపడము, మినిమం వ్యాధులు ఉన్నట్లయితే ఇక్కడ చికిత్స చేసి వాళ్ళకి ఇక్కడనే మందులు ఇచ్చి పంపడం ద్వారా అంటే చాలా పేద ప్రజలకు ఎంతో ఖర్చుతో కూడుకున్న వైద్యాన్ని మనం ఉచితంగా ఇవ్వడం, దానికి బిగ్ టీవీ ఎంతో కృషి చేసి.
సో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలోనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి క్యాంపును ఏర్పాటు చేశారు. సో ఇలాంటి క్యాంపులు చాలా పెట్టారు. సో మీరు మీ ఆధ్వర్యంలో క్యాంప్ పెట్టడం ఏం చెప్పబోతున్నారు?
చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే పేద ప్రజలకు మనం వైద్యాన్ని ఇంటి వద్దకే అందించడం వల్ల వాళ్ళ యొక్క ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ తగ్గుతుంది, వాళ్ళ యొక్క శ్రమ తగ్గుతుంది, టైం చాలా ఆదా అవుతుంది. వాళ్ళకి కొందరు రాని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉచితంగా ఇవ్వడం మనకు వైద్య వృత్తిలో ఇటువంటి సేవ అనేది చాలా ఆనందం కలగజేస్తుంది. ఇటువంటి కార్యక్రమానికి మీ ద్వారా చేయడం అనేది ఇంకా చాలా ఆనందంగా ఉంది. బిగ్ టీవీకి మా హాస్పిటల్ తరఫున, మన చాక్పల్లి గ్రామస్తుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఇటువంటి క్యాంపులు ఇంకా చాలా చేయాలి. చాలా పేద ప్రజలకు ఇంకా మంచి వైద్యాన్ని అందించడానికి మీ వంతు సహకారము ప్లస్ అట్లనే వైద్యం నుంచి డాక్టర్ల సహకారం ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి ఇటువంటి క్యాంపుల వల్ల చాలామంది ప్రజలకైతే ఉచిత వైద్యాన్ని అందించడం చాలా ఆనందంగా ఉంది.
సో ఈ క్యాంపుని ఏర్పాటు చేశారు సార్, ఎట్లాంటి పేషెంట్లు మీ దగ్గరికి వచ్చారు, ఏం చెప్పబోతున్నారు?
ఇక్కడ ఈ గ్రామంలో చాలామంది జ్వరాలతో కానీ చాలా క్రానిక్ పేషెంట్స్, వివిధ రకాల జబ్బులు ఉన్న వాళ్ళు వస్తున్నారు. మీ వివిధ రకాల డాక్టర్ల దగ్గర చూపించుకుంటున్నారు. ఆల్రెడీ ఈ గ్రామస్తులో చాలామంది పేషెంట్స్ నాకు చాలా సంబంధం ఉంది. సో దాని ద్వారా ఇప్పుడు జ్వరాలు కూడా కొంచెం తగ్గుముఖం పట్టినాయి. చాలామంది జ్వరాలతో రావడము, బ్యాక్ పెయిన్స్తో రావడము, కొందరు కిడ్నీ ఇబ్బందులతో రావడము, బీపీ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా మన దగ్గర ఉన్నటువంటి వైద్యాన్ని ఫ్రీగా, మందులు కూడా ఫ్రీగా ఇవ్వడం అనేది దగ్గర దగ్గర మనం 1,00,000 రూపాయల మందుల్ని మీ ద్వారా ఇలా ఉచితంగా ఇవ్వడానికి మేము పూనుకొని ఉన్నాం. సో చాలా ఆనందంగా ఉంది.
సో ఏదైతే మీ హాస్పిటల్ ద్వారా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎట్లా పెట్టబోతున్నారు?
100% అంటే యాక్చువల్గా మనం ఈ ఫస్ట్ ఇది మూడో క్యాంప్ మేము చేయడము. ఇంకా మును ముందు మంచి క్యాంపులు ఇంకా పెద్ద ఎత్తున చేయడానికి కూడా మా వంతు కృషి చేస్తాము. చాలా పేద ప్రజలు ఇంకా ఇంటీరియర్ విలేజ్లలో ఈ క్యాంపులు చేయడానికి మా వంతు సహకారం అందిస్తుంటాము. సో మీలాంటి బిగ్ టీవీ ద్వారా కానీ ఇంకా వేరే సంస్థల ద్వారా కానీ మా లెవెల్లో మేము ఎంత వీలైతే అంత ఉచిత క్యాంపులు చేయడానికి 100% కృషి చేస్తాం.
సో చూస్తున్నాం ఈ బిగ్ టీవీ ఆధ్వర్యంలో, అదేవిధంగా దేవేందర్ రెడ్డి మల్టీ సూపర్ స్పెషలిస్ట్ ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున కూడా క్యాంపు జరగడం జరుగుతుంది. సో మనతో మాట్లాడడానికి అందుబాటులో స్థానికులు ఉన్నారు. చెప్పండి, ఈరోజు బిగ్ టీవీ ఆధ్వర్యంలో Devender Reddy super multi specialist ఆధ్వర్యంలో క్యాంప్ పెట్టినాం, ఎట్లాంటి మందులు ఇచ్చారు, ఎట్లా చూసారు మీకు?
ఈరోజు మా చాక్పల్లి గ్రామంలో ఈ మెగా క్యాంప్ బిగ్ టీవీ వారి ఆధ్వర్యంలో మరియు గౌరవనీయులు డాక్టరు దేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వివిధ రకాలైనటువంటి వైద్యులు వచ్చి మా యొక్క గ్రామంలో అందరికీ పరీక్షలు చేస్తూ వారికి సంబంధించినటువంటి మందులు కూడా ఉచితంగా ఇస్తున్నందుకు మా గ్రామం తరపున వారికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా గ్రామం చాలా పేద గ్రామం. ఎందుకంటే రక్కాడితేనే డొక్కాడనటువంటి పేదలు ఉన్నారు అంటే మా చాక్పల్లిలోనే చాలామంది ఉంటారు. అందరూ కూడా లేబర్. వాళ్ళు ప్రతిరోజు పని చేసుకుంటేనే కానీ వాళ్ళకి ఇల్లు గడిగేటువంటి పరిస్థితి లేదు. అటువంటి టైంలో గత 6 నెలల నుంచి కూడా మా దగ్గర చికెన్ గున్యా ప్రాబ్లం బాగా వచ్చింది. చాలామంది పాపం డబ్బులు అంటే హాస్పిటల్లో చాలా ఖర్చు చేసుకున్నారు. కాబట్టి ఇటువంటి వైరల్ ఫీవర్లు వస్తున్నాయి ఈ మధ్యలో. అయితే ఈ చికెన్ గున్యా ప్రాబ్లం వల్ల అయితే ఒక్కొక్కరు దాదాపు 3 నెలలు ప్రాబ్లం.
సో వైద్యంతో పాటు ఉచితంగా లక్షల రూపాయల మెడిసిన్ని దేవేందర్ రెడ్డి డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఏం చెప్పబోతున్నారు?
చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు మనము టెస్ట్ చేసుకునాలా, మనం ఒక మలేరియానా డెంగ్యూ ఏదైనా టెస్ట్ చేసుకునాలంటే దాదాపు ఒక మనిషికి 500 నుంచి 1000 రూపాయల ఖర్చు అవుతున్నది. అది ఈరోజు ఫ్రీగా చేస్తున్నారంటే వాళ్లకు మా గ్రామం తరపున వాళ్ళకు చాలా కృతజ్ఞతలు. అంతేకాకుండా మెడిసిన్ కూడా చాలా అందరికి కూడా ఎవరికి ఏ రోగంకు ఏ మందులు, టానిక్లు చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అన్ని రకాల మెడిసిన్ వాళ్ళు అందిస్తున్నారంటే వారికి మళ్ళీ ఈ కార్యక్రమానికి ఇంత ఎత్తున పెద్దన ఆకర్షణ చేసినట్టు బిగ్ టీవీ.
సో మనతో మాట్లాడడానికి స్థానికులు ఉన్నారు, ఒకసారి వారిని మాట్లాడిద్దాం. ఈరోజు మీ గ్రామంలో బిగ్ టీవీ ఆధ్వర్యంలో దేవేందర్ రెడ్డి సూపర్ స్పెషలిస్ట్ ఆధ్వర్యంలో ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఏం చెప్తారు?
ఇది శుభ పరిమాణం మా చాక్పల్లి గ్రామానికి, ఈ బిగ్ టీవీ వారికి, మళ్ళా దేవేందర్ రెడ్డి స్పెషాలిటీ హాస్పిటల్ వారికి, వాళ్ళ స్టాఫ్కు మరియు బిగ్ టీవీ స్టాఫ్కు మీ అందరికీ మేము మా గ్రామం తరపున, మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే హాస్పిటల్కి ఎల్లుడు అచ్చుడు ఇవన్నీ నడుస్తున్నాయి కాబట్టి ఈ టైంలో మా దగ్గర ఈ ఉచిత క్యాంపు పెట్టడం మాకు సంతోషకరమైన విషయం కాబట్టి మేము బాగా సంతోషపడుతున్నాం దీని గురించి.
సో మనతో మాట్లాడడానికి డాక్టర్స్ ఉన్నారు, ఒకసారి వారిని మాట్లాడిద్దాం.
ఓకే. యాక్చువల్లీ మంచి రెస్పాన్స్ వచ్చింది. మీ బిగ్ టీవీ వాళ్ళకి అందరికీ thank you. ఇక్కడ ఇంతమందికి మనం ఉచితంగా ఏమంటారు టెస్ట్లు చేయడము, వాళ్ళకి చిన్న చిన్నవి ఇక్కడే అయిపోవడం వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అక్కడి వరకు రావడం వెళ్ళడం కన్నా ఈ చిన్న చిన్న వాటికి జనరల్లీ వాళ్ళు రారు. ఇక్కడ మనం కండక్ట్ చేయడం వల్ల వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది, వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈరోజు ఈ క్యాంపు స్పందన కూడా చాలా బాగుంది. ఈ విలేజ్ వాళ్ళ తరఫు నుంచి కూడా మీకు thank you. Okay.
ఎట్లాంటి పేషెంట్లు వచ్చారు మేడం? ఎట్లా ట్రీట్మెంట్ ఎట్లా ఇచ్చారు?
ఇప్పుడు మనం టాబ్లెట్స్ ఫ్రీగా ఇచ్చాము. కొన్ని బేసిక్స్ టెస్ట్ మనం చేసాము. ఇక ఫీమేల్స్కి అవసరమైన సియుఈ కానీ హెచ్పి కానీ వాళ్ళకి జనరల్లీ ఉండే ప్రాబ్లమ్స్కి మనమైతే ఓపీ బేస్లో అయ్యే ట్రీట్మెంట్స్ అన్నీ చేస్తున్నాము వాళ్ళకి. ఓకే.
సో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి కదా, ప్రజలకు ఏం చెప్తారు మేడం?
అవును, జాగ్రత్తగా ఉండమని చెప్తాము. జనరల్లీ ఇప్పుడున్న సీజన్, ఈ సీజన్లో చాలా అంటే డిఫరెంట్గా ప్రజెంట్ అవుతున్నారు. సో అందరు జాగ్రత్తగా ఉండాలా, నీట్నెస్, కొంచెం సోషల్ డిస్టెన్సింగ్, తర్వాత హ్యాండ్ వాష్, దోమలు రాకుండా ఇలాంటివి ఎక్కువ పాటిస్తేనే మంచిది. ఎందుకంటే ఫస్ట్ ఎప్పుడైనా ప్రివెన్షన్ క్యూర్ కన్నా బెటర్ కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ సేఫ్టీ మెజర్స్ వాళ్ళు ఫాలో చేసుకోవాలా. అవన్నీ వాళ్ళకి ఇక్కడ వరకు వస్తున్నాం కాబట్టి మేము వాళ్ళకి చెప్పగలము, లేకపోతే ఈ ఆపర్చునిటీ మాకు ఉండకపోయేది. ఓకే.
సో ఈ మెడికల్ క్యాంప్లో మీరు పేద ప్రజలకు వైద్యం అందిస్తున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలామంది ఆల్రెడీ మన పేషెంట్సే, సో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళ దగ్గరికి వచ్చినందుకు. వాళ్ళు చాలా హ్యాపీగా.
చూస్తున్నాం ఉదయం నుంచి కూడా పేషెంట్లు ఏదైతే మెగా మెడికల్ క్యాంపుకు చేరుకున్నారు. ఈ ఇది ఈ చాక్పల్లి గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా రావడంతో ఈ మెగా మెడికల్ క్యాంపుకు అపూర్వ స్పందన కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా 1,00,000 రూపాయల పైనే దేవేందర్ రెడ్డి సూపర్ మల్టీ స్పెషలిస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మందులను పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. బిగ్ టీవీ నిర్వహించినటువంటి ఏదైతే ఉచిత వైద్య శిబిరానికి భారీ స్పందన వస్తుంది. సో ప్రజలు కోరుకుంటున్నారు ఇలాంటి క్యాంపులు మరిన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రజలు చెప్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. సో బిగ్ టీవీకి మంచి స్పందన కనిపిస్తుంది. కెమెరామెన్ భూమేశ్వర్ సాయిలు, బిగ్ టీవీ.